రాబోయే ఎన్నికలలో పోలీస్ వారు మరియు ఎన్నికల అధికారుల పాత్ర, ఎన్నికల నేరములు, శిక్షలు. ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓటర్లు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటును నిర్భయంగా, నిష్పక్షపాతముగా వినియోగించుకొనుటకు ఎన్నికల నియమావళిని రూపొందించినారు. దానిలో భాగంగా ఓటర్లను ఎవరైనా ప్రలోభాలకు, భయభ్రాంతులకు గురి చేసిన వారిని గుర్తించి వారిపై మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘన మరియు ఎన్నికల నేరముల క్రింద చర్యలు తీసుకొనుటకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు నియమించడం జరిగింది.
విషయం గురించి ఒక కాపీ మార్క్ చేసేస్తే వీళ్ళు కూడా ప్రిపేర్గా ఉంటారు. ఎందుకంటే ఆర్ఓ దగ్గర నుంచి మళ్ళీ రావడం లేట్ అయింది, ఇట్లాంటి కం ఇట్లాంటి విషయాలు కూడా మా దృష్టికి వస్తూ ఉంది. సో ఏం చేయాలి? ఒక advance copy of the route, program, time, place, ward, municipality, wherever they are going to campaign, ఆ కాపీ ఒకటి ఎస్హెచ్ఓ, లోకల్ ఎస్హెచ్ఓ కూడా మార్క్ చేసేస్తే ఆయన కూడా రెడీగా ప్రిపేర్డ్గా ఉంటారు with the force and men and material required for arranging the bandobast in that place. So C vigil గురించి చెప్పినాను, తర్వాత సువిధ యాప్ గురించి చెప్పినాను, దాన్ని ఏం చేయాలా ఎట్లా చేయాలని చెప్పేసి, అండ్ ఎంసీసీ టీమ్స్, తర్వాత dial hundred and one one two వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారు ఈ ఎలక్షన్ కోడ్ పీరియడ్లో అది కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు దాకా మేము తీసుకున్న చర్యలు అంతా కూడా ఈ రౌడీ షీటర్స్ మీద ఇవన్నీ కూడా తీసేసుకున్నాము. ఇది కాకుండా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ పోలీస్ పోలింగ్ బూత్స్ ఏదైతే ఉందో ఆ ఆ ఏరియాకు సంబంధించిన టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాని అవతలనే they have to keep their ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆఫీస్, పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది కూడా దూరంలో పెట్టాలి, టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో పెట్టాలి. దానికి దాని దాని మన పోలింగ్ బూత్ దగ్గర పెట్టకూడదు. ఇది కూడా అందరూ పాటించాలని I think they all know about it. They also have a legal team and all that. ఇది కాకుండా మన జిల్లాలో ఐదు ఆల్రెడీ ఎస్ఎస్టీస్ పనిచేస్తున్నాయి. ఏమి ఎస్ఎస్టీ అంటారు? S S T is a static surveillance team. So ఇది ఆల్రెడీ మన బార్డర్ చెక్ పోస్టులుగా ఇంతకుముందు పనిచేసింది. దాన్ని ఇప్పుడు మనం ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఎస్ఎస్టీ అంటున్నాము. Five of them are already working. ఇది కాకుండా flying squads, flying squad and S S T, F S T and S S T అంటారు. దీంట్లో ఆర్మ్డ్ కాంపోనెంట్ ఉంటుంది. ఆర్మ్డ్ కాంపోనెంట్ ఆర్మ్డ్ కాంపోనెంట్ అంటే దాంట్లో మా దగ్గర నుంచి ముగ్గురు తుపాకీ పట్టుకొని three constables will be there. Constable or head constable will be a part of F S T as well as S S T. Okay, and దీంట్లో కూడా the the M P D O or the executive magistrate is the complainant అండి. He is the man who will take a decision. ఇప్పుడు ఫలానా ఇంట్లో ఆ, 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 డబ్బు పంచుతున్నారని సమాచారం వచ్చింది అనుకోండి, డయల్ హండ్రెడ్కి ఆర్ డయల్ వన్ వన్ టూకి సమాచారం వచ్చింది అనుకోండి, వన్ వన్ టూకు ఆర్ లేకపోతే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ వచ్చింది అనుకోండి. సో పోలీస్ వాళ్ళు స్వేచ్ఛంగా వెళ్ళటానికి వీలు లేదు. పోలీస్ కంట్రోల్ రూమ్లో one double zero or one one టూలో ఉన్న inspector or whosoever is receiving the call in the control room, police control room has to inform the M C C M C C team, model code of conduct team లో ఉన్న ఎంపీడీఓ వాళ్ళ నంబర్లన్నీ కూడా మా కంట్రోల్ రూమ్లో ఉంది. మా కంట్రోల్ రూమ్లో ఉన్న ఇన్స్పెక్టర్ ఎవరికి చెప్తారు? ఎంపీడీఓకి చెప్తారు, who is the executive magistrate. ఆయనతో పాటు మా కానిస్టేబుల్ ప్లస్ వీడియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థలానికి వెళ్ళి, సంఘటన స్థలా స్థలానికి వెళ్ళి ఎక్కడ నుంచి అయితే కంప్లైంట్ వచ్చిందో అక్కడ వెళ్ళి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలా? M P D O. He has to give the complaint to the police station. Then only the F I R is registered under the model code of conduct violation. అక్కడ వెళ్ళి ఇప్పుడు డబ్బు ఉంది అనుకోండి, నిజంగానే డబ్బు ఉంది, నిజంగానే అక్కడ సారీలు పంచుతున్నారు, లేకపోతే వేరే ఏమైనా election code violation violation related or bribe ఏదైనా చేస్తున్నారు అనుకోండి, అక్కడ వెళ్ళి ఆ సీజర్ పంచనామా అంతా కూడా ఎవరు రాయాలి? The executive magistrate has to draft the complete seizure panchnama mahazar. Okay, he has to draft all that, he has to write. ఎందుకంటే పోయినసారి పోలీస్ వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి, పోలీస్ వాళ్ళే ప్రాసిక్యూట్ చేసి, పోలీస్ వాళ్ళే ఇన్ఫర్మేషన్ తీసుకొని, పోలీస్ వాళ్ళే అన్ని చేశారు. ఆ కేసులన్నీ కూడా కోర్టులో కొట్టేశారు. ఎందుకంటే that is not admissible as piece of evidence. Hope you are all understanding. Police వాడే కంప్లైంట్, పోలీస్ వాడే సీజర్, పోలీస్ వాడే కోర్టులో అన్నీ పెట్టి, so that is not admissible. So అందుకే ఇది లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఇట్లాంటి అనుభవం వచ్చింది కాబట్టి now executive magistrates will draft the complete seizure proceedings. అక్కడ ఫలానా ఇంట్లో ఇది దొరికిందని చెప్పేసి ఆ సీజర్ ప్రొసీడింగ్స్లో రాస్తారు. ఇండిపెండెంట్ విట్నెసెస్ అందరు కూడా సిగ్నేచర్స్ తీసుకొని he will prefer a complaint that ఫలానా ఇంట్లో ఇన్ని లక్షలు ఆ, డబ్బు దొరికింది, ఇన్ని సారీ శారీస్ దొరికింది, ఈ విధంగా మొత్తం రాసేసి వీడియో ఎవిడెన్స్తో పాటు, వీడియో ఆయన దగ్గర వీడియోగ్రాఫర్ ఉంటారు, వీడియో ఎవిడెన్స్తో పాటు దానిని మా మా పోలీస్ స్టేషన్కి ఇచ్చిన తర్వాత దాని మీద దర్యాప్తు జరిపి జరి- జరిపించి we will take we will file the charge sheet in the court. Okay, so this is the procedure. So everywhere police cannot act independently. Police cannot independently go to any place and do. But if it is a cognizable offence, దొంగతనము, మర్డర్, యాక్సిడెంట్ ఏమైనా జరిగితే అది మా మా పని అండి. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి during this period the executive magistrate ఆధ్వర్యంలోనే మా వాళ్ళందరూ కూడా పనిచేస్తారు. They will go and go accompany the ఎంపీడీఓ వాళ్ళకు సురక్ష ఇవ్వటము, తర్వాత వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు ఇటువంటి విషయాల్లో అసిస్ట్ చేయడానికి పోలీస్ వాళ్ళు ఉన్నాయి ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి సెంటర్ నుంచి ఆల్రెడీ రెండు మూడు కంపెనీస్ వచ్చేసింది, two from C I S F, one from R P F. ఆ బలగాలన్నీ కూడా ఇప్పుడు మన విశాఖపట్నం సిటీలో తిప్పుతున్నాము in the to conduct route marches in the in the in various areas to instill confidence. తర్వాత మా వాళ్ళని అందరినీ కూడా ఇప్పుడు ఏరియా అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక సీనియర్ ఆఫీసర్ని, పోలీస్ ఆఫీసర్ని కేటాయించడం జరిగింది. They are taking care of all the pre pre poll enforcement work pre poll enforcement work. దాంట్లో భాగంగా.
టిఫిన్ కొట్టులో గంజాయి స్వాధీనం. విశాఖ నగరం కొత్తపాలెం ఏరియాలోని ఓ టిఫిన్ షాపులో అక్రమంగా నిల్వ చేసిన నూట పది కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకువచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఐదుగురిని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. అలాగే ఐదు వాహనాలను సీజ్ చేశామన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు.
పరిధిలో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి షాపులో నూట పది కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఇది ఏజెన్సీ ప్రాంతం నుండి వచ్చింది. దీంట్లో ఇప్పటి వరకు ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సంతోష్, పైడిరాజు, నూకేష్, గణపతి, మౌలి అనేటువంటి వారిని రిమాండ్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా ప్రధానమైనటువంటి సూత్రధారులు ఇంకా ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. దాని గురించి ప్రత్యేకమైనటువంటి టీంలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పవన్, ఆనంద్, అదేవిధంగా ఈ గాంజాని ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి వెహికల్ యొక్క డ్రైవరు, ఓనరు, అదేవిధంగా త్రినాథ్ అనేటువంటి ఇంకొక వ్యక్తి, వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క క్రైమ్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక ఐదు వెహికల్స్ని ఇప్పటి వరకు సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక కారు, ఒక ఆటో, అదేవిధంగా మూడు మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే దీన్ని స్టోర్ చేశారో ఈ యొక్క షాపు, ఈ షాపును కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంబంధించినటువంటి ఆ యొక్క ప్రెమిసెస్ కూడా సెర్చ్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఏమైనా గాంజా లాంటి దొరికినట్లయితే తప్పనిసరిగా అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఎవరైతే ఈ యొక్క గాంజా ట్రాన్స్పోర్టేషన్కి కానీ దీని యొక్క సప్లైకి కానీ పాల్పడుతూ ఉన్నారో వారి మీద చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడానికి షాప్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది, వాహనాలన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ ప్రాంతంలో కొరియర్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో కొరియర్ సర్వీసెస్, పార్సిల్ సర్వీసెస్ వీటి ద్వారా కూడా గంజాయి స్మగ్లింగ్ జరుగుతుంది అనేటువంటి సమాచారం ఉంది. తప్పనిసరిగా త్వరలో ఈ కొరియర్ అండ్ పార్సిల్ సర్వీసెస్ మీద కూడా రైడ్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ గాంజా పట్టుబడితే వారి మీద చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా.
వైసీపీ నేతలతో సంబంధాలు లేవు. బోడే ప్రసాద్. వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీతో తనకు ఎలాంటి సంబంధాలు లేవని పెనమలూరు మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ స్పష్టం చేశారు. ఈ విషయంపై కొందరు టీడీపీ అధిష్టానానికి తప్పుడు ఫిర్యాదు చేశారని మండిపడ్డారు. టీడీపీ టికెట్ నాకే వస్తుందని నమ్ముతున్నా, అధిష్టానం తీసుకునే నిర్ణయాన్ని బట్టి నేను పోటీ చేసే విషయం ఆధారపడి ఉంటుంది అని తెలిపారు. పెనమలూరు టికెట్ రాకపోవడంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారు.
పట్టాభికి పార్టీ కార్యాలయానికి చెప్తానా? అక్కడున్న కొంతమంది నాతో పనిచేసే వ్యక్తులు కొంతమంది అక్కడ ఆ జరిగిన సమావేశంలో ఉండబట్టి నాకు సమాచారాన్ని ఇవ్వబట్టి నేను చెప్పగలిగా. దాడి జరిగిన తర్వాత లైవ్ లో ఆ రోజు వాళ్ళ పేర్లతో సహా ఈ కుట్రలో ఎవరున్నారనేది కొడాలి నాని, వల్లభనేని వంశీ ఉన్నారని చెప్పేసి నేను ప్రకటించడం జరిగింది. అంటే నేను నాకు నాకు వాళ్ళతో అంటకాగితే నేను వాళ్ళ పేర్లు చెప్తానా? అంటే నేను అంత అమాయకున్నా? నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదైనా ద్వేషం ఉంటే ఎదురుగా వచ్చి దాడి చేయడం నేర్చుకోండి, కానీ ఈ విధంగా బురద చల్లే కార్యక్రమం అనేది మానుకోండి. నిజంగా మీకు పోటీ చేయాలో లేకపోతే నా మీద ద్వేషంతో నా మీద బురద చల్లాలో అనుకుంటే అది వేరే విధంగా తీర్చుకోండి తప్పితే అధిష్టానానికి తప్పుడు సంకేతాలు పంపించడం, నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను కొడాలి నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడలా, ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా. వల్లభనేని వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది, ఒకటి రెండు సార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది. అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నోసార్లు చెప్పా, భువనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు, నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు, నాకు ఈ పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని ఈ విధంగా నా నా మీద దుష్ప్రచారాలు చేసి మీకు ఏదైనా లబ్ధి పొందాలి అని ఉంటే నేనే వచ్చి అధిష్టానం దగ్గర చెప్తాను కావాలంటే. కానీ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మీద ఈ విధంగా బురద చల్లడం అనేది నిజంగా ప్రజలు ఏదో ఉందేమో అనుకునే భ్రమలో కల్పించే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నేను ఇంక ఏ విధంగా మిమ్మల్ని దూషించాలో కూడా నాకు అర్థం కావట్లా. నేను ఏ రోజు కూడా ఏ వ్యక్తిని సంస్కారహీనంగా నేను మాట్లాడలా. సంస్కారహీనంగా మాట్లాడే సంస్కృతి నాకుంటే కొడాలి నాని మీద మాట్లాడతాను, వల్లభనేని వంశీ మీద మాట్లాడతాను, మీ మీద కూడా మాట్లాడతాను. నేను సంస్కారహీనుడి కాదు కాబట్టే నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను, ప్రజల మధ్య ఉన్నాను. అధిష్టానం నన్ను గుర్తిస్తుంది, నాకే అవకాశం కల్పిస్తుంది. నేను పార్టీ అంటే ఒక డెడికేటెడ్గా, ఒక క్రమశిక్షణగా, ఒక డిసిప్లిన్గా పని చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది పని చేయాలి, అదే చేయాలి అని ముక్కుసూటితనంతో పనిచేయబట్టే ఈరోజు నేను నష్టపోయానేమో అని అనుకుంటా ఉన్నా. దయ ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి. నేను కనీసం పోలీస్కి చెప్పను, ఇంకొకరికి చెప్పను, లేకపోతే వచ్చి అడగండి, వివరణ ఇస్తాను. అంతేగాని మీరు ఈ విధంగా బురద జల్లే కార్యక్రమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా మీద విషం కక్కారు. నేనేదో వందల కోట్లు సంపాదించానని, వేల కోట్లు సంపాదించానని. మరి ఎట్లా?
జీవీఎంసీ కార్పొరేటర్ల సమావేశం విశాఖ నగర పార్టీ కార్యాలయంలో నగర మేయర్ హరివెంకటకుమారి, మంత్రులు బొత్స, గుడివాడ, జీవీఎంసీ కార్పొరేటర్లతో Uttarandhra Y C P regional coordinator Y V Subbareddy ప్రత్యేక సమావేశం నిర్వహించారు. త్వరలో జరగనున్న ఎన్నికలపై దృష్టి సారించాలని సూచించారు. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలను అమలు చేసిన విషయాన్ని ప్రజలకు తెలియజేయాలన్నారు.
చెప్పడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాల్లో మనం ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, అభివృద్ధి ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశాము అనేది పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది కాబట్టి అవి కూడా ప్రతి కుటుంబానికి ఇచ్చి ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఏ విధంగా ప్రచారం చేయాలనే దానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షుడు, కొన్ని దశ సూచనలు ఇవ్వడం జరిగింది. గత రెండు రోజుల కిందట విషయ విజయవాడలో జరిపిన సమావేశంలో అవన్నీ కూడా ఈరోజు ఇన్ఛార్జీలకి, పార్లమెంట్ అభ్యర్థులకి, అసెంబ్లీ అభ్యర్థులకి, కార్పొరేటర్లకి చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముగ్గురు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ఎన్ని హామీలు ఇచ్చారు, ఏ విధంగా అధికారంలోకి వచ్చినాక హామీలను మొత్తం అమలు చేయకుండా మోసం చేశారు. మళ్ళా పది సంవత్సరాల తర్వాత మళ్ళా వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు కాబట్టి ఇది ప్రజలకందరికీ గుర్తు చేసి మళ్ళా ఇంకొకసారి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలనేది ప్రధాన అంశం, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీలు నమ్మి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు హామీలు అమలు చేయకుండా ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పాలయ్యారో మా గౌరవ ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. కాబట్టి తన సుదీర్ఘ పాదయాత్రలో అవన్నీ కూడా ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కారం ఎట్లా చేస్తాం కూడా హామీల రూపంలో చెప్పడం జరిగింది. అవన్నీ చేస్తామని నమ్మకం ఉండబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మాకు అధికారం ఇచ్చారు. ఎందుకంటే రెండు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయక మోసపోయారు కాబట్టి పంతొమ్మిదిలో మా మేము ఇచ్చిన హామీలు నమ్మారు, మాకు అధికారం ఇచ్చారు. ఈ ఐదేళ్లలో ఇచ్చిన హామీలు అన్నీ కూడా ninety nine point nine percent అమలు చేయటం జరిగింది. కాబట్టి మనకి అధికారం వస్తే మళ్ళా ఆశీర్వదిస్తే ఈ విధంగా మా పాలన ఉంటుంది అని మళ్ళా ప్రజలకు భరోసా కల్పించే విధంగా తెలియజేద్దాం. వాళ్ళకి పొరపాటున అధికారం ఇస్తే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మోసం చేశారో మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తాయి, ఎందుకంటే మళ్ళీ ముగ్గురు కలిసి వస్తున్నారు అని మా ప్రచారంలో భాగంగా ప్రజలకి తెలియజేసే విధంగా మన ప్రచార కార్యక్రమాలు రాబోయే యాభై ఐదు రోజులు ఉండాలనే దాంట్లో ఈరోజు సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా మళ్ళీ ప్రచార ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారని చెప్పి అనేసి.
ఇప్పటికి ఎన్నిసార్లు దింపారు, ఎన్నిసార్లు ఎత్తారు? గత నెల రోజుల నుంచి మా సిద్ధం సమావేశాల తరప తర్వాత సిద్ధం సమావేశాలు ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ సమావేశం పెట్టి పబ్లిక్ మీటింగ్ పెట్టి మాకు ఓటేయండి అని జరగడం చూసారా? ఆఖరికి ఎక్కడా పెట్టే ఇది లేక మోడీ గారిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంటే ప్రచారంలో మా ఏ విధంగా మేము ముందున్నామో వాళ్ళ చూసే వాళ్ళ ప్రచార కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసే పరిస్థితిలో లేకుండా ఉన్నారు. అందుకే ఢిల్లీ నుంచి మోడీ గారిని తెచ్చుకుని ప్రచార కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టుకోవడానికి చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది మనకి.
ఓకే జిల్లాలో ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం ఎలక్షన్కి ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే ఒరిజినల్గా అయితే మనం లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్లోనే ఎలక్షన్, ఫస్ట్ ఫేజ్లోనే ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ముందుగానే మనం అనుకున్న దీని ప్రకారం ఈసారి కూడా అట్లానే జరుగుతాయి అనుకొని మేము అన్ని అభ్యర్థుల్ని అంతా డిసైడ్ చేయడం జరిగింది, మీకు అందరికి కూడా తెలుసు. కాకపోతే ఇది మనకి ఫోర్త్ ఫేజ్లో పెట్టడం వల్ల మే పదమూడవ తారీఖు వరకు ప్రచారాన్ని కంటిన్యూ చేయటాని కోసం ఏ విధంగా ముందుకు పోవాలని ముప్పై నాలుగు ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో, అదేవిధంగా విశాఖపట్నం నగరంలో ఉన్న కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేసుకొని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని ఐడెంటిఫైడ్ ఏరియాస్లో గడప గడపకి కార్పొరేట్ మళ్ళీ టేకప్ చేయాలని, కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే తిరగకుండా ఉన్నాయో అవి కూడా గ్రౌండ్ రిపోర్ట్స్ తెప్పించి వాటిల్లో కూడా మళ్ళా.
ధరిత్రి గంటను జయప్రదం చేయండి. ఇరవై మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు విద్యుత్ ఉపకరణాలు ఆపండి. అటవీ దినోత్సవాన్ని జయప్రదం చేయండి. అడవులను కాపాడండి. W W F programme officer Honey Sellers. Dharitri గంటను జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై మూడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు విద్యుత్ ఉపకరణాలు ఆపండి అని World Wildlife Fund programme officer Honey Sellers కోరారు. ఈ మేరకు ఆమె గురువారం ఉదయం ఆంధ్ర యూనివర్సిటీ సోషల్ వర్క్ డిపార్ట్మెంట్లో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ అటవీ దినోత్సవం ధరిత్రి గంట నిర్వహణ గురించిన ప్రచార కార్యక్రమం ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. భూగోళాన్ని పరిరక్షించేందుకు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ప్రపంచ వ్యాప్తంగా చాలా నగరాలలో ఒక గంట విద్యుత్ ప్రధాన ప్రదేశాలలో స్వచ్ఛందంగా ఆపివేయించడం, ఎవరి ఇళ్లలో వాళ్ళు విద్యుత్ ఉపకరణాలు ఆపివేయడం ద్వారా కార్బన్ ఉద్గారాలు తగ్గించడం, తద్వారా విద్యుత్ను ఆదా చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగించే విధంగా ఉపయోగపడుతుంది అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోపిచంద్. నేను social work department, Andhra University. Earth Hour ఒక ఈ నెల ఇరవై మూడో తారీఖు నైట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు తొమ్మిదిన్నర వరకు ఒక గంట కరెంట్ ఆఫ్ కరెంట్ నిలిపివేసి మన భూగోళ భూగోళాన్ని రక్షించుకుందాం. ఒక మన మన నేచర్ని, మన యొక్క ప్రపంచం ఉన్న అడవులను, అలాగే ప్రకృతిని మనం కాపాడుకుందాం. ఒక గంట కరెంట్ నిలిపివేసి మన యొక్క మన వంతు మనం మన ప్రయత్నాన్ని చేద్దాం.
Raju, Andhra University social work department. ఈరోజు అటవీ పరివా పరిరక్షణ దినోత్సవం ఈరోజు దేశమంతా కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. కావున మనం మన అడవులను ఏదైతే ఉన్నాయో ఆ వన్యప్రాణులను సంరక్షించుకోవాలని చెప్పేసి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. పర్యావరణం మనం కాపాడుకుందాం.
నా పేరు శ్రావణి. నేను సెకండ్ ఇయర్ సోషల్ వర్క్ చదువుతున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. ఇరవై మూడో తేదీ రాత్రి ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు కూడాను ఎర్త్ ఓవర్ నిర్వహించడం జరుగుతుంది. దీని థీమ్ ఏంటనేసి అంటే కరెంట్ని ఒక గంట సేపు నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో మనం సహాయాన్ని కృప సహాయాన్ని ఏర్పాటు చేద్దాం. ఆ, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, జీవ వైవిధ్యాన్ని కాపాడదాం. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడాను కరెంట్ లేకుండానే ఈ దీపపు వెలుగుల్లోనే ఉండి అనేక అనేక విధాలుగా ఆరోగ్యంగా ఉండి భూగోళాన్ని కాపాడుకున్నారు. అదే విధంగా ఈ దినం ఇరవై మూడవ తేదీన మనం అందరం కూడాను వన్ అవర్ కరెంట్ నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కూడా కాపాడడానికి సహాయంను సహాయంగా ఇచ్చేసుకుందాం.
Uh, this is Hani Celeste from W W F India. I am Marine Program Officer. Today here with uh, Ratnam Garu on promoting our uh, Earth Hour, which is on uh, March twenty-third. And I request all to participate in this global event, uh, which uh, actually is uh, uh, telling about or showing our uh, uh, or uh, support to the Mother Earth or Earth. Uh, so it's all about switching off the lights from eight thirty to nine thirty and reconnecting yourself to the nature. Thank you.
Earth అవర్ని జయప్రదం చేద్దాం. ఇరవై మూడవ తేదీన ఏదైతే ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఎర్త్ అవర్ ఉందో, ఒక గంట సేపు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఇరవై మూడవ తేదీన నిర్వహించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించవచ్చు అనే నేపథ్యంలో ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తుంది. చాలా దేశాలలో నిర్వహిస్తున్నారు, మన దేశంలో కూడా అనేక నగరాల్లో నిర్వహిస్తున్నారు. కాబట్టి దీన్ని మనం జయప్రదం చేద్దాం. అలాగే ఈరోజు ఇరవై ఒకటి అడవి పరిరక్షణ దినోత్సవం. అడవులను పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఈ రోజు అడవులను పరిరక్షించుకుంటేనే భవిష్యత్తు తరాలు జీవించగలవు, మనం కూడా జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ అడవుల పరిరక్షణకి కృషి చేయాలని కోరుతున్నాను.